క్వశ్చన్ నెంబర్ వన్, డచ్ వారు ఆంధ్రాలోని ఏ ప్రాంతము వద్ద మొట్టమొదటి స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నారు? Answer option C Machilipatnam. Question number two, క్రింది వారిలో ఎవరు చిట్ట చివరగా ఆంధ్రాలో వర్తక స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు? Answer option B Portuguese. Question number three, బుడతకీచులు అని క్రింది వారిలో ఎవరిని పిలిచేవారు? Answer option B Portuguese. Question number four, Andhra ప్రాంతములో మొట్టమొదటి వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నవారు? Answer option C Dutch. Question number five, Globe నౌక ఆంధ్ర ప్రాంతములోని ఏ రేవుకు సంబంధము ఉంది? Answer option A Machilipatnam. Question number six, British వారికి పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఆంధ్రాలోని ఏ ప్రాంతంలో వర్తక స్థావరం ఏర్పాటు చేసుకోవడానికి అనుమతి లభించింది? Answer option B Machilipatnam. Question number seven, Saint George కోట నిర్మాణము ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? ఆన్సర్ ఆప్షన్ డి పదహారు వందల నలభై. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ఫ్రెంచ్ వారు ఆంధ్రాలో మొదటి వర్తక స్థావరాన్ని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ ఆప్షన్ బి పదహారు వందల అరవై తొమ్మిది. క్వశ్చన్ నెంబర్ నైన్, పోర్చుగీసు వారు ఆంధ్రాలో తన మొదటి వర్తక స్థావరాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు? Answer option C Machilipatnam. Question number ten, తూర్పుగోదావరి జిల్లాలోని ఇంజరం దేనికి ప్రసిద్ధి చెందినది? ఆన్సర్ ఆప్షన్ డి చేనేత పరిశ్రమ.